ముందుకు అన్న, ఒక్క నిమిషం.
సార్ రెగ్యులర్గా దానికి సంబంధించి ఇవాళ సిక్స్టీ అప్లికేషన్స్ రెగ్యులర్గా మన దగ్గర పెండింగ్ ఉన్నాయి సార్. దాంట్లో fifty nine building applications, one layout ఉన్నాయి సార్. దాన్ని ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ, నేను అది యావరేజ్ అంటే సార్ వాళ్ళ లాగిన్లో చూశాను.
పెండింగ్ అదే మీరు
కొన్ని ఐడెంటిఫై చేశాం సార్, ఎక్కడైతే బిల్డింగ్ పర్మిషన్ కన్నా ఎక్కువ కట్టినవి.
నుడా ఫార్మ్ అయినప్పటి నుంచి షార్ట్ ఫాల్స్ కలిసి చేయండి.
ఆ కింద ఇచ్చాను సార్ ఆ బ్రేకప్.
ఎక్కడ ఇచ్చారు?
లాస్ట్ థర్డ్ అయినాయి, ఒకటి రిజెక్ట్ చేశారు సార్. బ్యాలెన్స్ మనకు వచ్చి వన్ సిక్స్టీ టూ మిగిలిన ఈ వీక్కి.
ఈ వన్ సిక్స్టీ టూ
డ్రైవ్ చేస్తుంటే ఈ వీక్కి వన్ సిక్స్టీ టూ అయినాయి.
ఇది మున్సిపల్ కార్పొరేట్
డాక్యుమెంట్స్ ఏమున్నాయంటే సార్, కొంతమంది పట్టాస్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్. పట్టాలో మెన్షన్ చేసిన నెంబరు సబ్సిక్వెంట్గా రిజిస్టర్ చేసుకున్న నెంబరు టాలీ అవ్వలేదు. కానీ అది పట్టా కాబట్టి ఒకసారి ఆ, ఒకవేళ పట్టా ఇచ్చినప్పటికీ ఏమన్నా వేరియేషన్ ఉందో దాన్ని కూడా పొజిషన్ లాగా పొజిషన్ సర్టిఫికెట్స్ ఇస్తారు కదా సార్, అలా తెచ్చుకుంటే without going for rectification of the registration deed కూడా చేయమని అట్లా అప్లికెంట్ వైజ్గా చెప్పడం జరిగింది సార్. ఈరోజు ఫార్టీ వన్ అప్లికెంట్స్ వచ్చారు sir morning.
forty one
Yes sir, forty one members వచ్చారు. అందులో వచ్చేసి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని.
nine ఈ ప్రింట్ తీసుకోవాలి.
ఎనిమిది లేఅవుట్స్ ఉన్నాయి sir. Total houses taken up were twenty seven thousand three hundred and twelve houses taken up sir. వాటిలో కంప్లీషన్ స్టేటస్ చూస్తే సార్, మనకి out of twenty seven thousand seventeen thousand five twenty houses are fully completed with infra sir. వాటిలో సార్ బ్యాలెన్స్ ఇంకా twenty nine thousand seven hundred houses complete చేయాలి సార్. ఇది కూడా స్ట్రక్చర్స్ అయిపోయి ఫినిషింగ్ స్టేజెస్లో ఉన్నాయి సార్ అన్ని హౌసెస్. అండ్
ఇరవై ఏడు వేల మూడు వందల పది బ్యాలెన్స్ తొమ్మిది వేలు
ఎస్, అండ్ అది కూడా ఫినిషింగ్ వర్క్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి సార్. Yes sir.
క్లియర్గా గతాన్ని ఏం చేయాలని మళ్ళీ ఆలోచిస్తాం. ప్రజెంట్ కట్టే మాత్రం పర్ఫెక్ట్గా చూస్తాం. ఎక్కడ స్కోప్ వేయవద్దు, ఏ రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఇన్వాల్వ్ చేయనివద్దు. ఎందుకంటే రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరల్ చేస్తాం. లిబరల్ చేసిన తర్వాత కూడా ఇర్రెగ్యులర్ కడితే అది దారుణం. దీనికోసం ఎవ్రీ ఎవ్రీ సాటర్డే ఒకటి వస్తున్నారు. మీరు పర్ఫెక్ట్గా చేస్తే వాళ్ళు రావాల్సిన అవసరం లేదు.
కాదు. ఇప్పుడు కట్టే ఏదైనా ఉంటే మీరు ఎవరికి చెప్పండి, అసలు కమిషనర్ కూడా సంబంధం లే. మీ వాటికి మీరు మ్యాన్ పవర్ తెచ్చుకోండి, ఇక్కడ మ్యాన్ పవర్ కూడా వద్దు. కమిషనర్ గారిని ఒక టౌన్ ప్లానింగ్ వాళ్ళు రమ్మని చూ చూపించడమే. మీరు డెమాలిష్ చేసి ఆర్డర్ ఇచ్చారు. నేను చెప్తాను టౌన్ ప్లానింగ్ వాళ్ళు. యావరేజ్ ఎన్ని వస్తున్నాయి రోజుకి?
ఫోర్
నాలుగైదు వస్తున్నాయి.
ఈ ఇంజనీర్స్ వచ్చారు సార్. మన ఈ జీవోలో ఈ క్రెడాయి వాళ్ళు వీళ్ళు సెవెన్కి తగ్గిస్తున్నామని.
నమస్కారాలు అండి. ఈరోజు నెల్లూరులో టిడ్కో హౌసెస్ సంబంధించి, టౌన్ ప్లానింగ్ సంబంధించి, మెప్మాకు సంబంధించి అధికారులు అమరావతి నుంచి వచ్చారు. ముందుగా ఏదైతే మెప్మా తీసుకుంటే మెప్మాలో డిజిటలైజేషన్ అంటే ఇంతవరకు అసలు డేటా డేటా అంటూ కంప్యూటరైజేషన్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలతో డేటా మొత్తం కంప్యూటరైజేషన్ చేశారు. ఆర్పీలందరికీ ట్యాబులు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఇరవై రెండు కోట్ల యాభై లక్షలతో ఈరోజు పదివేల ట్యాబ్స్ని ఈరోజు ఆర్పీలకు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో పదివేల మంది ఆర్పీలు ఉన్నారు. ప్రతి ఆర్పీకి ట్యాబ్ ఇచ్చి ట్యాబ్లో అరవై యాప్స్ని లోడ్ చేస్తున్నారు, సిక్స్టీ యాప్స్. అంటే వాళ్ళు చేసే ప్రతిదీ ఆ యాప్ల ద్వారానే చేయాలి, ఆఫీసుల చుట్టూ తిరగకూడదు, ఇంటికాడ కూర్చొనే పనిచేయాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం పదివేలు ఇస్తూ ఉంటే నెల్లూరు సిటీలో నూట అరవై ట్యాప్లు ఇవాళ వాళ్ళకి ఇచ్చారు. దానికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. రెండవది town planning. Every week town planning వాళ్ళు అమరావతి నుంచి నెల్లూరు వస్తున్నారు. డైరెక్టర్ గారే, డైరెక్టర్, అడిషనల్ డైరెక్టర్ ప్రతి వీక్ ఇంతవరకు ఉన్న పెండింగ్స్ పెండింగ్స్ అన్నీ తీసి వాటితో డిస్కస్ చేయటం, వాటిలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని సాల్వ్ చేయాలి, ఇంకా ఎన్ని ఉన్నాయని తీస్తారు. దాని మీద డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తున్నారు. I'm really happy. ఏదో వన్ ఆర్ టూ టీవీలో వాడు ఉంది, ఇక్కడ ఉందిరా, ఇక్కడ ఉందిరా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. ఒకటి చెప్పాలంటే నూట యాభై ఒకటి పెండింగ్ ఉన్నాయి ఏది మున్సిపల్ కార్పొరేషన్లో బిల్డింగ్ అప్రూవ్ కావాల్సింది. ఇవాళ ఫోన్లు చేసి పిలిపిస్తే ఒక నలభై ఒక్క మంది వచ్చారు. ఇవన్నీ లాంగ్ పెండింగ్, వన్ ఇయర్ అట్లా. ఈ నలభై ఒక్క మందిలో పద్నాలుగు అప్రూవ్ ఇచ్చేసారు. ఇవాళ వచ్చిన నలభై ఒకటిలో పిలిచింది నూట యాభై ఒక్క మందిని. కొందరు వచ్చి ఊర్లో లేమని, బయట ఉన్నామని, లేదా వాళ్ళ కన్సల్టెంట్ లేరని, కొన్ని ఫోన్ నెంబర్లు పనిచేయక మొత్తం మీద నూట యాభై ఒకటిలో నలభై ఒక్క మంది ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు town planning director, additional director మరి ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ దాని మీద డిస్కస్ చేసుకుని చేస్తే పద్నాలుగు ఫైల్స్ క్లియర్ చేసి వాళ్ళకి అప్రూవల్ ఇచ్చేశారు. మిగతా వాటిల్లో ఏంటంటే కొన్నిట్లో కోర్టు కేసులు ఉన్నాయి, కొన్నిట్లో పేమెంట్స్ ప్రాబ్లం ఉన్నాయి, కొన్నిట్లో అనాథరైజ్డ్ లేఅవుట్స్లో కట్టి ఉన్నాయి. ఇవి తప్ప మిగతా నేనే నేను యాక్చువల్గా వాళ్ళకి ఆదేశించాను. ఎవ్రీ వీక్ ఒక టీం వచ్చి కూర్చొని సాటర్డే వచ్చే ముందే అక్కడి నుంచి వాళ్ళకి ఫోన్లు చేసి పిలిచి పిలిచి క్లియర్ చేయాలి అనే ఉద్దేశంతో ఎవ్రీ వీక్ జరుగుతున్నారు. అది నేను నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇవాళ వచ్చిన నలభై ఒక్క మందిలో పద్నాలుగు మందికి అప్రూవ్ చేశారు. ఇద్దరికి చిన్న షార్ట్ ఫాల్స్ ఉంటే వేసి క్లియర్ చేయమన్నారు. మిగతా వాళ్ళకి డిఫరెంట్ పెండింగ్స్ ఉంటే అవన్నీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు నుడా తీసుకుంటే నుడాలో తొమ్మిది ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి, పన్నెండు షార్ట్ ఫాల్స్ వేసి ఉన్నాయి. ఈ పన్నెండు వన్ ఇయర్ నుంచి పన్నెండు వన్ ఇయర్ నుంచి ఈ యొక్క షార్ట్ ఫాల్స్ వేసింది మొత్తం వన్ ఇయర్ నుంచి ఏంటంటే యాభై మూడు. వాటిని కూడా యాక్చువల్గా ఇవాళ డీటెయిల్గా డిస్కస్ చేశారు. దీని మీద కూడా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ యాక్చువల్గా అధికారులు సాటర్డే వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి పిలిపించి, నేను ఒకటే చెప్తానండి, ప్రజల వద్దకు పాలన తీసుకు పాలన తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు. అదే ఇది. ఈరోజు ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వాడు ఫోన్లు చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు, రండి సాల్వ్ చేస్తామని. అది కూడా ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఉండి ఇక్కడుండే స్టాఫ్ కాదు, అమరావతి క్యాపిటల్ సిటీ నుంచి అక్కడి నుంచి వచ్చేస్తున్నారు. అంతేకాకుండా నా యొక్క ఛాంబర్ నుంచి కూడా యాక్చువల్గా ఫోన్ చేస్తున్నారు, మీకు అధికారులు వస్తున్నారు, వచ్చి మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోమని. కమిషనర్ గారు చేస్తున్నారు, డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కూడా చేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి గారు ఒకటి ఇచ్చారు, ఎవరు సఫర్ కాకూడదు, వీలైనంత సులభంగా అప్రూవ్ చేయమని. అయితే ఒకరిద్దరు టీవీలు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన రాస్తున్నారు. ఒకటే నేను చెప్తున్నాను, రియాలిటీ తెలుసుకొని మీరు రాస్తే సంతోషిస్తాం. రియాలిటీ తెలుసుకొని మా తప్పులు ఏమన్నా ఉండి మీరు ఎత్తి చూపించినా చేస్తాం. గతంలో ఏ మంత్రి అయినా, ఏ మున్సిపల్ శాఖ మంత్రి అయినా ఇలా రాష్ట్రంలో టౌన్ ప్లానింగ్ చేశారు చెప్పనండి. గతంలో ఏ మంత్రి అయినా, మున్సిపల్ శాఖ మంత్రి అయినా రిఫార్మ్స్ ఎంత చేశారో అడగండి, చెప్పనండి. ఛాలెంజ్.
నేను భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు అధికారులను పంపించాను. వాళ్ళతో డిస్కస్ చేసి ఆ జీవోలు ఎత్తరమన్నా కూర్చొని చేశారు. బిల్డర్స్, రియల్ ఎస్టేట్ తీసుకొచ్చి అనేక దఫాలు కూర్చొని పెట్టాం, అనేక ఆర్గనైజేషన్ డిస్కస్ చేసాం. N B C guidelines, National Building Council ఏదైతే ఉందో వాడు గైడ్ లైన్స్ ఇస్తారు. ఆ గైడ్ లైన్స్ని కూడా అతిక్రమించకుండా రూల్స్ ఫ్రేమ్ చేసాం. హై రైజ్ బిల్డింగ్కి ఇచ్చాం. లో రైజ్ బిల్డింగ్ అంటే ఐదు అంతస్తుల కంటే తక్కువ ఉండే, పద్దెనిమిది మీటర్ల కంటే తక్కువ ఉండేట్లు కూడా రెండు రోజుల్లో జీవో వచ్చేస్తుంది. దాన్ని కూడా అడిగారు. ఇదిగో ఇక్కడ లలితారావు ఉన్నట్టున్నాడు, వీళ్ళ టీం అడిగారు, సార్ ఐదు అంతస్తుల కంటే కొద్దిగా తక్కువ ఉండేవాటి కూడా చేస్తే ఈజీ వద్దని. అసలు ఇంత రిఫార్మ్స్ భారతదేశంలో ఎవరు చేయలే. ఎందుకు చేసామంటే ప్రజలకి సులభతరంగా పరిపాలన ఉండాలా, టౌన్ ప్లానింగ్ వచ్చి ఈజీగా కావాలా, వాళ్ళు ఇబ్బంది పడకూడదని చేసాం. దానికి కూడా అనేక రకాలుగా యాక్చువల్గా కామెంట్ చేయటం కరెక్ట్ కాదు. నేను మోడల్గా యాక్చువల్గా రాష్ట్రంలో అక్కడక్కడ మోడల్గా చేయిస్తున్న అధికారులతో ఏం జరుగుతుందనేది నెల్లూరులోనే ఎక్స్పెరిమెంట్గా చేస్తున్నా. ఈరోజు నెల్లూరులో చేసేది ఇవాళ డైరెక్ట్గా ఆర్డర్ వేశాను, నాలుగు రీజన్లు మొదలు పెట్టమని. ప్రజలకి ఒక్క సెకండ్లో ప్లాన్ అప్రూవల్ కావాలి. అందుకనే పది అంతస్తుల పైన, పన్నెండు అంతస్తుల పైన ఎవరైనా అప్లై చేస్తే ఆ అప్లికేషన్ డైరెక్ట్గా డైరెక్టర్ గారికి వచ్చేటట్టుగా ఆమె మూడు రోజుల్లో కంప్లీట్ చేయాలని, మూడు రోజుల్లో కంప్లీట్ చేయాలి. షార్ట్ ఫాల్స్ ఏమన్నా ఏమన్నా ఇబ్బందులు ఉంటే నాలుగో రోజు నాకు చెప్తే దానికి ఒక కమిటీ వేసి వాళ్ళు పిలిపించి కంప్లీట్ చేస్తాను. ఎవరైనా పన్నెండు అంతస్తుల పైన కడుతుంటే, ఇది రెండు నెలల క్రితం తీసుకున్న డెసిషన్, ఇంతవరకు మూడు అప్లికేషన్లు వచ్చినాయి. మూడు అప్లికేషన్స్ రివ్యూ చేశారు. ఒకటైతే కోర్టు కేసులో ఉంది, కోర్టు కేసు ఇందాక చేయలేము. మిగతా ఇద్దరికి షార్ట్ ఫాల్స్ చేశారు. ఒకరు వచ్చి ఫీజు తక్కువ కట్టారు, ఆ ఫీజు కట్టుకొని వస్తే ఇచ్చేస్తారు. ఇంకొకరు చిన్న షార్ట్ ఫాల్స్ చేశారు, అది కూడా క్లియర్ చేశారు. అంటే ఈరోజు టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంటు డైరెక్టరేట్ నుంచి ఈరోజు వాళ్ళు ఫాలో చేస్తున్నారు అమరావతి నుంచి. కాబట్టి ఎవరన్నా మాట్లాడేటప్పుడు టీవీలు పర్టికులర్గా వేసేటప్పుడు కొద్దిగా ఆలోచన చేయండి. నేను కాదట్లా, మా తప్పు ఉంటే చూపించండి, మేము కరెక్ట్ చేసుకుంటాం. ప్రజలకు మంచి పరిపాలన కోసం మేము చేసేది. తర్వాత టిడ్కో హౌసెస్ అన్నిటికంటే చాలా చాలా మనందరికీ ఇంపార్టెంట్ అయింది టిడ్కో హౌసెస్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశిస్తే టిడ్కో హౌసెస్ కట్టమని ఏడు లక్షల హౌసెస్ని ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేయించాం. భారతదేశంలో హయ్యెస్ట్ హౌసెస్ శాంక్షన్ అయింది ఆంధ్రప్రదేశ్కే, అతి తక్కువ సమయంలో.
అందులో ఐదు లక్షల హౌసెస్ యాక్చువల్గా టెండర్కి పిలిచాం. నాలుగు లక్షల ఎనభై మూడు వేలు పిలిచేసాం. అన్నీ గ్రౌండ్ అయిపోయినాయి. నాలుగు లక్షల ఎనభై మూడు వేలు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో, తెలుగుదేశం వాళ్ళ మీద కోపంతో వాటిని రెండు లక్షల ఎనభై ఒక్క వేలు కుదించేసింది. సరే, కుదించేశారు, అవేనా చేశారంటే అవి కూడా పూర్తి చేయలే. చక్కటి పాలసీలు తెచ్చినాం. మూడు వందలైనా, మూడు వందల అరవై ఐదు అయినా, నాలుగు వందల ముప్పై అయినా, ఏటికైనా మూడు లక్షల తొంభై ఐదు వేలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వటం నిర్ణయించాం. ఏదైనా నాలుగు వందల ముప్పై కావాలా, పెద్దది డబుల్ బెడ్రూము, నాలుగు రూపాయలు లోన్ ఎక్కువ అవుతుంది. మూడు వందలు కట్టలేరు, వాళ్ళకి లోన్ కొద్దిగా లోన్ అవుతుంది. అట్లాంటి యొక్క సిస్టమ్ మొత్తాన్ని స్పాయిల్ చేశారు గత ప్రభుత్వం, నాశనం చేశారు. ఎంత నాశనం చేశారంటే అక్కడ పెట్టిన అన్ని పాలసీలు మార్చేశారు. లక్ష రూపాయలు కట్టాల్సిన వాళ్ళు యాభై వేలు కడితే చాలన్నారు. ఇచ్చారా? యాభై వేలు అంటే రిటర్న్ ఇవ్వాలా? యాభై వేలు కట్టాల్సి కట్టమన్న మూడు వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్ వాళ్ళకి ఇరవై ఐదు వేలు అన్నారు. ఇరవై ఐదు వేలు ఇచ్చారా? ఇవ్వాలా. తర్వాత లోన్లు రైజ్ చేశారు, వాళ్ళ మీద లోన్లు రైజ్ చేశారు, బిల్డింగ్లు అట్లా. బ్యాంకులు వచ్చి ఇన్స్టాల్మెంట్ పంపిస్తున్నారు, వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి. పేద ప్రజలు, నిరుపేదలు, వాళ్ళకి చిన్న చిన్న అమౌంట్లు వస్తుంటాయి. చిన్నది వాళ్ళకి ఎంత నెలకు పదివేలు, పదిహేను వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు. వాళ్ళ అకౌంట్స్ గత ప్రభుత్వం ఎన్పిఏ చేసేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి అవన్నీ కంప్లీట్ చేయాలంటే ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు కావాల్సి వచ్చింది. పది లక్షల కోట్లు అప్పు చేసిపోవటమే కాదు, ఇలాంటివన్నీ మళ్ళా ఉన్నాయి. ఆ పది లక్షల కోట్లలో ఇవన్నీ లేవు. చక్కటి పాలసీ, చక్కటి హౌసెస్. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పిందంటే, ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండేళ్ళు కట్టునారని అన్నాడు. ఖర్చు ఎంతైనా పర్వాలేదు, నువ్వు అనేక దేశ విదేశాలు పోయావు, అక్కడ పేదలు చూసి, నేను అక్కడ చూశాను, China, Japan, Russia, Singapore, Malaysia, I study. ముఖ్యమంత్రి గారు వివరించా. ముఖ్యమంత్రి గారు అక్కడికంటే మంచిళ్ళు కట్టు అని అంటే షీర్వాల్ టెక్నాలజీతో తీసుకొచ్చాం. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా షీర్వాల్ టెక్నాలజీతో పేదలకు ఇల్లు కట్టలా. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి విశాఖపట్నంలో ఒకే ఒక బిల్డింగు ముప్పై రెండు అంతస్తులు షీర్వాల్ టెక్నాలజీలో స్లాబ్లు వేస్తున్నారు. హైదరాబాద్లో కూడా రింగ్ రోడ్ పక్కన అప్పుడే మొదలుపెట్టారు. ఇప్పుడు చాలా వచ్చేసినాయి, ఇప్పుడు చాలా వచ్చేసినాయి, ఆంధ్రాలో కూడా చాలా వచ్చేసినాయి. అలాంటి టెక్నాలజీ యాక్చువల్గా పేదలు నిరుపేదలు తీసుకొచ్చారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికే ఈ టెక్నాలజీ సింగపూర్లో పదిహేను సంవత్సరాల క్రితం పెట్టున్నారు. మనవాడు ఖర్చు ఎక్కువ అని దాని జోలికి పాలా. అంటే పేదలు నిరుపేదలకు మంచి అవసరం లేదా? చక్కటి facilities, vitrified tiles two feet by two feet A grade వేసాం, A grade. Front door frame teak wood పెట్టాం. పేదలకి ఎక్కడ టీక్ వుడ్ బెటర్, టీక్ వుడ్. మహిళలు వంట వండుకునే గదిలో platform black granite stone, sink stainless style sink, అటకలు, ర్యాక్స్. ఆ కాలనీలో ఏ కాలనీ అయితే ఉంటుందో వాల్స్ అన్ని పుట్టి ఇలాంటి ఫినిషింగ్. ఆ కాలనీల్లో పార్కు, ఒక స్కూలు, ఒక హాస్పిటల్, ఒక కమ్యూనిటీ హాలు, ఒక షాపింగ్ మాలు, ఇవన్నీ డిజైన్ చేసాం. ఎక్కడ ఓపెన్ డ్రైన్సే లేదు, అన్ని క్లోజ్డ్ డ్రైన్స్, భూమి లోపల పోయే drains, end to end roads, greenery. ఇన్ని చేసి చక్కగా చేస్తే గత ప్రభుత్వం పూర్తిగా నాశనం చేసేసి ఈరోజు దిక్కు దోచకుండా చేసింది ప్రభుత్వానికి. అయినా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో రేపు విజయదశమికి నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు కంప్లీట్ చేసే విధంగా ముందుకు పోతున్నాం. ఈరోజు నెల్లూరుకి ఆ యొక్క టిడ్కో ఎండి గారు వచ్చారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ కూర్చొని చాలా డీటెయిల్గా మార్నింగ్ డిస్కస్ చేశారు. నెల్లూరులో అప్పుడు శాంక్షన్ చేసిన వాటిల్లో వీళ్ళు కట్ చేయంగా అంటే నలభై మూడు వేలు శాంక్షన్ చేశానండి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. నెల్లూరుకి, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి నలభై మూడు వేల హౌసెస్ శాంక్షన్ చేశాం. అయితే గత ప్రభుత్వం దాన్ని ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఆరు కుదిర్చేసింది, అంటే ఫిఫ్టీ పర్సెంట్. కానీ అవన్నీ పూర్తి చేసిందంటే అవి కూడా పూర్తి చేయలే. వాటిల్లో యాక్చువల్గా పదిహేడు వేల ఐదు వందల ఇరవై కంప్లీట్ చేసింది. ఇది మేము చేసినా అందులో మేమే వెంకటేశ్వరపురంలో ఐదు వేల యాభై ఏళ్ళు సీఎం గారి దగ్గర ఇనాగ్రేషన్ ఏం చేసాం. ఆ వెంకటేశ్వరపురంలో అది కంప్లీట్ చేయడానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టాం పార్కుకి. వెంకటేశ్వరపురంలో పెట్టిన పేదల కోసం కట్టిన, పిల్లల కోసం కట్టిన పార్కు కోటి రూపాయలు. ముఖ్యమంత్రి గారి దగ్గర ఇనాగ్రేషన్ అయిపోయింది అది. అటు రాష్ట్రంలో అనేక దగ్గర ఇనాగ్రేషన్ అయిపోయింది. కానీ వాళ్ళు పదిహేడు వేల ఐదు వందల ఇరవై, ఇంకా తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు నెల్లూరులో కంప్లీట్ చేయాలి. తొమ్మిది వేల అయితే ఆ పదిహేడు వేల ఐదు వందల ఇరవైలో పదమూడు వేలకి కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు. మరి అదన్న అందరికీ చేసి ఉండొచ్చు కదా. పదిహేడు వేల రెండు యాభై రెండు ఐదు వందల ఇరవై అయితే పదమూడు వేలకే చేశారు. అంటే ఒక సెంట్ అన్నారు. ఒక సెంట్ అన్నారకే మాకు వాళ్ళ మైండ్ మాకు ఇవ్వద్దు, ఒక సెంటుకు పోతాం అనుకున్నారు. అది ఇవ్వాల.
సరే, వాళ్ళల్లో పదమూడు వేలకి హ్యాండ్ ఓవర్ చేస్తే అందులో తొమ్మిది వేల ఆరు వందల అరవై ఒక్క మంది ఆక్యుపై చేసుకున్నారు. ఇంకా మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఆక్యుపై చేసుకోవాలి. దానికి యాక్చువల్గా కమిషనర్ గారికి చెప్పాను, వచ్చే శనివారం మళ్ళా నేను దీని మీద రివ్యూ చేస్తానని అటు ఎండీ గారికి కమిషనర్ గారికి చెప్పాను. వీళ్ళందరూ ఇళ్ళకి పోయి ఎవరైతే ఇల్లు ఇచ్చినా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదో మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది వాళ్ళతో డిస్కస్ చేయమన్నాను. బ్యాలెన్స్ హౌసెస్ కంప్లీట్ చేయాల్సినవి తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు, అందులో వెయ్యిన్ని నూట నాలుగు వచ్చి నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు, ఐదు వందల డెబ్బై ఆరు వచ్చి మూడు వందల అరవై ఐదు, ఎనిమిది వేల నూట పన్నెండు వచ్చి మూడు వందల చదరపు అడుగులు. అవన్నీ ఇమీడియట్గా స్టార్ట్ చేయమని అటు ఎన్సీసీ వాళ్ళు చేస్తాను నెల్లూరులో, వాళ్ళకు కూడా ఆదేశించాను. ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో ఏదైతే నూట అరవై మూడు చోట్ల టిడ్కో కడుతున్నాం, వాటన్నిటిలో కూడా విజయదశమి కల్లా నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు కంప్లీట్ అయ్యేటట్టుగా చేయాలని ఆదేశించారు. ఆ విధంగా ఈరోజు చేస్తున్నారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ అయింది అన్నిటికంటే ఇంపార్టెంట్ నిన్న అంటే పన్నెండవ తేదీ మొన్న పన్నెండవ తేదీ మొన్న రాష్ట్రంలో విద్యార్థులకు పండగ, విద్యార్థుల తల్లిదండ్రులకు పండగ. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ పార్టీ యొక్క మేనిఫెస్టోలో క్లియర్గా ప్రభుత్వం రాగానే ఎంతమంది పిల్లలుంటే చదువుకునే పిల్లలు అంతమందికి పదిహేను వేలు ఇస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం అయితే ఒక్కరికే ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఎంతమందికి ఉంటే అంతమందికి పది లక్షల కోట్ల అప్పు, ఖజానా ఖాళీ. మీరందరూ కట్టే డబ్బులన్నీ బ్యాంకుకి బ్యాంకులకు పోతున్నాయి. మీరు కట్టే జిఎస్టీ కావచ్చు, ఏ ట్యాక్స్ అయినా. అలాంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు కొత్త సంవత్సరం స్టార్ట్ అయ్యే లోపల ఇచ్చేయాలనే ఉద్దేశంతో జూన్ పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెన్ అయితే ఆ రోజు ఇచ్చేస్తామనే ఉద్దేశంతో పదివేల కోట్ల రూపాయలైంది. గత ప్రభుత్వం ఇచ్చింది ఐదు వేల కోట్లే. గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఐదు వేల కోట్లే. కానీ ప్రభుత్వం తల్లికి వందనం పదివేల కోట్ల రూపాయలు యాక్చువల్గా జమ చేశారు. అంతా ఇంత కాదు, అరవై ఏడు లక్షల మందికి. గత ప్రభుత్వం ఇచ్చింది నలభై రెండు లక్షల మంది పిల్లలకే, కానీ ప్రభుత్వం ఇచ్చేది అరవై ఏడు లక్షలకి. ఒక ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలుండి ఒక పిల్లవాడికి ఇచ్చి ఇంకో పిల్లవాడికి ఇవ్వకుంటే ఆ కుటుంబంలోనే మనం చిచ్చుపెట్టినట్టు, ఆ పిల్లల మధ్య ఒక తెలియని ఒక ఇది డిఫరెన్స్ వస్తుంది. కాబట్టి ఎంతమంది ఉంటే అంత, ఇద్దరుని, ముగ్గురుని, నలుగురుని.
ఇటువంటిది పదివేల కోట్ల రూపాయల అప్పున్న జమ చేశారు. ఎంతమందికి? అరవై ఏడు అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మందికి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. వాళ్ళు ఏం మాట్లాడితే అసలు అసలు మేనిఫెస్టో వాళ్ళు చూశారో లేదో డౌట్ నాకు. తెలుగుదేశం మన ఎన్డీఏ ప్రభుత్వం యొక్క మేనిఫెస్టో వాళ్ళు చూసినట్లేదు. ఏదైతే సూపర్ సిక్స్ అన్నారో సూపర్ సిక్స్ని నూటికి నూరు పాళ్ళు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తానన్నారు, అన్న మాట ప్రకారం ఇచ్చారు. ఇవ్వటం కాదు, మొదటి మూడు నెలలకు అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్ దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. బెడ్ మీద ఉంటూ అటెండర్ యొక్క సహాయం కావాల్సిన పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నారు. ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి ఖర్చు అవుతుంది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మూడు నాలుగు వేల పెన్షన్స్ లేదు, ఇన్ని వేల కోట్లు లేదు, అసలు తెలియదానికి. అదేవిధంగా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. అన్న మాట ప్రకారం మేనిఫెస్టో కంప్లీట్ చేశాం. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్నారు. చక్కగా పన్నెండవ తేదీ పదివేల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్ వేసాం. ఇంతకంటే ఏం కావాలండి? జూన్ నెలలో రైతు సోదరులకి ఏదైతే ఇరవై వేలు ఇస్తామన్నామో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, మూడు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చేటట్టుగా వాళ్ళు ఇచ్చినప్పుడు ఈ నెలలో వేస్తున్నారు ఒక ఇన్స్టాల్మెంట్. ఎందుకంటే ఏం కావాలి? ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అన్నారు. అది డిసైడ్ చేశారు ఆగస్టు పదిహేను. అయిపోయా మేనిఫెస్టో అంతా. ఇంకోటి, మహిళలకి ఏదైతే పద్దెనిమిది ఏళ్ళ మహిళలు దాటి మహిళలు ఉండారో వాళ్ళకి పీ ఫోర్ ప్రోగ్రామ్ ఇంటర్లింక్ చేస్తున్నారు. కాబట్టి అంతేకాదు, అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. చక్కగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రోజు చక్కటి భోజనం చేస్తుంటే అవి మూసేశారు. ప్రభుత్వం రాగానే ఓపెన్ చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు, వెంటనే ఓపెన్ చేశారు. అంతేకాదు, రూరల్ ఎమ్మెల్యేలు వచ్చి సార్ మా యొక్క కాన్స్టిట్యున్సీలు పెట్టమంటే డెబ్బై అన్నా క్యాంటీన్స్ని శాంక్షన్ చేశారు. రాబోయే తొందర తొంభై రోజులు పూర్తి చేస్తున్నాం. ఇన్ని చేస్తుంటే లోకేష్ జోబీలో డబ్బులు పోయినాయి, లోకేష్ ఇంట్లోకి పోయినాయి. అసలు ఏం మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారో, అసలు అసలు పరిపాలన లేని వ్యక్తి వాళ్ళు. నా మున్సిపల్ శాఖలోనే నా మున్సిపల్ శాఖ తీసుకుంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చిన ఐదు వేల మూడు వందల యాభై కోట్లే వాళ్ళ, అమృత్ మూడు వేల కోట్లు ఇస్తే కేంద్ర ప్రభుత్వం దాన్ని వాళ్ళ, ఎందుకంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాలి.
అమృత్ స్వచ్ఛాంధ్ర సారీ స్వచ్ఛాంధ్ర అమృత్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇస్తే దాని వల్ల. కానీ ఈరోజు మేము ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ దగ్గర ఇచ్చిన ఐదు వేల మూడు వందల యాభై కోట్లు కానీ అమృత్లో ఇచ్చిన ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి టెండర్ ఈ నెలాఖరికి వస్తుంది. ఈ నెలాఖరు టెండర్ వస్తుంది. అది పూర్తయితే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ వస్తుంది. అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలన్నారు ముఖ్యమంత్రి గారు. గ్రౌండ్ వాటర్ కాదు, బోర్ వాటర్ కాదు. ట్రీట్ చేసి సర్ఫేస్ వాటర్ వాళ్ళ ఇంటికి ఇవ్వాలా, వాళ్ళ ఇంటి ప్రహరీ గోడ లోపలికి కనెక్షన్ రావాలని. అలాంటి అలా ఈరోజు ఈ గవర్నమెంట్ చేస్తుంది. లెగసీ పది లక్షల కోట్లు అప్పు కాదు, పది పది లక్షల కోట్లు అప్పు చేసిపోవటమే కాదు, గత ముఖ్యమంత్రి ఎనభై ఐదు లక్షల చెత్త ఇచ్చిపోయాడు. లెగసీ అంటారు దాన్ని, చెత్త వదిలేసిపోయాడు, క్లీన్ చేయలే. దాన్ని ప్రభుత్వం రేపు అక్టోబర్ రెండుకు పూర్తయ్యేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాదాపు నలభై వేల టన్ను పూర్తి చేసేసే పీరియడ్లో ఇంకొక ముప్పై ఐదు వేలు ఉండాలా. ఇవాళ తిరుపతిలో లెగసీ యొక్క యూనిట్ ఏదైతే జరుగుతుందో దాన్ని చూసి వచ్చాను, ఎలా జరుగుతుంది ఏందనేది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో ఒకటి రెండు ప్లేసుల దగ్గర కొద్దిగా స్లోగా జరుగుతుంటే ఆ ప్లేసులు ఫిజికల్గా విజిట్ చేస్తున్నాను. ఇలా ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశంతో అనేక చేస్తుంటే మేనమామ అని చెప్పాడు ఆయన పిల్లలకి, నేను మీ మేనమాను. ఏం చేశాడండి చెప్పండి? అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు పూర్తిగా. ఆర్థిక వ్యవస్థ అయితే అతలాకుతలం చేశాడు. ఎవరైనా ఒక ఇంట్లో ఒక ముప్పై వేలు జీతం వస్తుందంటే లేదా వ్యాపారంలో వస్తున్న నెలకి చక్కగా భార్యాభర్త డిసైడ్ చేస్తారు, ఏమని, రెంట్కి ఎంత, పాలోడికి ఎంత, ప్రొవిజన్స్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, కరెంటు బిల్ ఎంత, లేదు ఏదైనా లోన్ కట్టాల్సి ఉంటే దానికి ఎంత అని ఒక సిస్టమ్ ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో అసలు ఆ ప్లానింగే లేదు. నా డిపార్ట్మెంటే ఎగ్జాంపుల్, నా డిపార్ట్మెంట్లోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో చక్కగా చేస్తుంటే ఆ వ్యవస్థను మొత్తం నాశనం చేశారు. అయితే ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్తో ఈరోజు అన్ని శాఖల మంత్రులు లక్షలు చేస్తున్నారు. అయితే నేను ప్రజలు కోరుకునేది అంటే కొద్ది రోజులు ఓపిక పట్టండి. మొదటి ఆరు నెలలు నేను నెల్లూరులో ఏం చేయలేకపోయాను, ఎందుకంటే అసలు ఖజానా దాన్ని అసలు స్టడీ చేయటానికే ప్రభుత్వానికి టైం అయిపోయింది. ఆరు నెలల నుంచి టేకప్ చేశాం, దాదాపు యాభై పార్కులు టేకప్ చేశాను. యాభైలో దాదాపు నలభై పార్కులు పూర్తయిపోయినాయి. యాభై నాలుగు స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుపెట్టా, వాటన్నిటిలో చేస్తూ ఉన్నాం. త్వరలో ఏదైతే ఎంతో కాలం నుంచి సంవత్సరాల తరబడి నుంచి పెండింగ్ ఉన్న ఉయ్యాల కాలువ కావచ్చు, మల్లప్ప కాలువ కావచ్చు, రామిరెడ్డి కెనాల్ కావచ్చు, త్వరలో టేకప్ చేస్తున్నాం. యాభై కోట్లు బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు పెట్టారు, ఫిఫ్టీ క్రోర్స్.
చక్కగా రెండు పక్కల రివిట్మెంట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ అయిపోతున్నాం. యూజీడీ స్టార్ట్ అయింది, కనెక్షన్స్ కూడా ఇవ్వటం మొదలుపెట్టారు. డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ అది కూడా చేస్తున్నారు. ఈ రెండు వన్ ఇయర్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్ చేసాం. ఇది కాకుండా నెల్లూరు కార్పొరేషన్కి అమృతలో యాక్చువల్గా ఫండ్స్ శాంక్షన్ చేశారు, అవి కూడా తొందరలో టేకప్ అవుతాయి. కాబట్టి నెల్లూరు ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొద్దిగా ఓపిక పట్టండి. రాబోయే వన్ ఇయర్లో ఈ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ ఇంకా కొంత కుదిరి పడుతుంది. ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసామో అన్ని నూటికి నూరు రూపాయలు చేయడం జరుగుతుంది. మాట్లాడతావా? మాట్లాడు.
నైట్కి వెళ్ళిపోవడం కేంద్ర ఆఫీస్ పదకొండు నుంచి సెలబ్రేషన్, పదకొండు నుంచి సెలబ్రేషన్ నైట్కి.
Happy birthday.
Sir పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday sir.
Thank you thank you
God bless you with long life, sir.
thank you.
ఏమంటారు? మాది కాదు.